ఎస్, ఇప్పుడు న్యూస్ అప్డేట్ చూస్తున్నాము. నిన్న రాత్రి దాడిలో చనిపోయిన ఎంఆర్ఓ కుటుంబ సభ్యులకు డిఆర్ఓ మోహన్ రావు, ఆర్డీఓ అబీద్ హుస్సేన్ పరామర్శించారు. అనంతరం కుటుంబ సభ్యులకు ₹1,00,000 చెక్కును అందజేసి ప్రభుత్వం తరఫున అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
నువ్వు చెప్తున్నావా? నాకు.
కలెక్టర్ గారు ప్రత్యేకంగా మన డిపార్ట్మెంట్ రాబోతున్న ఎంఆర్ఓ మొత్తం మేము దగ్గర దాని గురించి మేము ఇంకా అంతకు మించి ప్రస్తుతానికి ఈ దశలో మాట్లాడలేని పరిస్థితి మాది కూడా. రవి
మరోవైపు రాత్రి 10:30 సమయంలో ఇంటికి వచ్చి చంపడం దారుణం. విశాఖ భూములకి ధరలు పెరగడం, ఎంఆర్ఓపై ఒత్తిడి తేవడం, ప్రభుత్వ ఉద్యోగులకి మెసేజ్ పంపారు అనే పన్నాగం కనిపిస్తుంది. ప్రభుత్వం మాకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వ భూములకు మేము రక్షణగా ఉన్నాం. ఇది ప్లాన్డ్ మర్డర్ మాత్రమే. ఈరోజు ఎంఆర్ఓకే రక్షణ లేకపోతే సామాన్య మానవుడి పరిస్థితి ఏంటని, దోషులను పట్టుకోవాలని, ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలని, ఒక ప్రభుత్వ ఉద్యోగిపై చేయి వేస్తే ప్రభుత్వంపై చేయి వేసినట్లు భావించాలని, మండల కార్యాలయం వద్ద పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయాలని, విశాఖ రూరల్ మండలంలో కొన్ని వేల కేసులు పెండింగ్లో ఉన్నాయి కనుక స్టాఫ్ను పెంచాలని, తహసీల్దార్ డ్యూటీలో చంపబడ్డారు కాబట్టి పెద్ద మొత్తంలో ఎక్స్గ్రేషియా తన భార్యకి ఉద్యోగం కల్పించాలని ఉద్యోగులు డిమాండ్ చేశారు. సిపి తీసుకున్న ఈ ఇమీడియట్ యాక్షన్కి ధన్యవాదాలు తెలియజేస్తూ దోషులకు ఉరిశిక్ష పడేలా చర్యలు తీసుకోవాలని కూడా వారు డిమాండ్ చేశారు.
కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి. ల్యాండ్ మాఫియా దౌర్జన్యాలు, విశాఖలో ల్యాండ్ మాఫియా దౌర్జన్యాలు కావాలి, కావాలి, మాకు రక్షణ కావాలి.
కావాలి, కావాలి, మాకు రక్షణ కావాలి. ల్యాండ్ మాఫియా దౌర్జన్యాలు, ల్యాండ్ మాఫియా దౌర్జన్యాలు, ల్యాండ్ మాఫియా దౌర్జన్యాలు, ల్యాండ్ మాఫియా దౌర్జన్యాలు కావాలి, కావాలి, మాకు రక్షణ కావాలి. కావాలి, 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 మాకు రక్షణ కావాలి. హంతకులను వెంటనే, హంతకులను వెంటనే, హంతకులను వెంటనే, హంతకులను వెంటనే, హంతకులను వెంటనే. ల్యాండ్ మాఫియా దౌర్జన్యాలు, ల్యాండ్ మాఫియా దౌర్జన్యాలు, రెవెన్యూ ఉద్యోగులకు.